శ్రీ గురుభ్యో నమః. ఇందాక నేను విషయం చెప్తూ ఆ సమయాభావన అంటే వాడు 15 నిమిషాలు దాటితే వాడు ఒప్పుకోడు అని చేత నేను ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు మళ్ళీ దాన్ని కొనసాగిస్తున్నాను. దాన్ని మొదటి భాగం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చెప్పబోయేది రెండో భాగం అండి. మనకి పురాణాల్లో చాలా ఈ సూర్యభగవాన్ని స్తుతించి ఉపకారాన్ని పొందిన వాళ్ళు చాలామంది కనపడతారండి. మనకి ఈ మహాభారతంలో అరణ్య పర్వంలో ధర్మరాజు తన వెనక వచ్చినటువంటి చాలామంది వస్తే వాళ్ళకి ఎలాగా ఆహారం పెట్టాలని ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళ పురోహితుడైనటువంటి ధౌమ్యుడు ఏం చెప్తాడంటే సూర్యోపాసన చేయమంటారు. అతను అలాగే సూర్యోపాసన చేసి అతని నుండి అక్షయ పాత్ర పొందుతారు. తర్వాత అరణ్యవాసంలో ఉన్నంత వరకు కూడా దాన్ని ఉపయోగిస్తారు. తర్వాత అది అరుణ భగవంతుడు అరుణ ద్వారా అది మళ్ళీ తిరిగి సూర్య భగవానికి చేరుతుందని చెప్తారు. ఇలా అలాగే మహాభాగవతంలో సూర్య భగవాన్ ఉపాసించి సత్రాజిత్ అనే అతను ఆ శమంతకమణిని పొందుతాడు. ఆ సత్రాజిత్తుని కూతుర్నే ఆ సత్యభామని కృష్ణుడు వివాహం చేసుకుంటారు. అయితే ఇలా పొందిన దానికి నిత్యం కూడా వాటికి పూజ చేయాలి, ఆ నియమనిష్టలు ఉండాలి. అది లేకపోవడం వల్ల ఏంటంటే సత్రాజిత్తు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాడు. తను ఆఖరికి మరణిస్తాడు కూడాను. దానివల్లనే ఆఖరికి అది కృష్ణ భగవాన్ని చేరిన తర్వాత అది ఆ మణి తిరిగి సూర్య భగవానుడికి చేరిపోతుందండి. అది అలాగే రామాయణంలో మనకి ఈ బాలకాండలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు బల అతి బల అనేటువంటి ఆ శక్తి మంత్రాలను ఉపదేశిస్తాడండి. దానివల్ల ఏంటి, ఆకలి దప్పులు ఉండవు, నిద్ర ఉండదు, నిద్రలేమి అనేది తెలియదు, ఆ శరీర శక్తి ఎక్కడా కూడా అది తగ్గదు. ఇవేంటంటే బ్రహ్మ తాలూకా మానసిక పుత్రికలు అంటారు. ఇవి సౌరశక్తులే. ఇవి తర్వాత కాలంలో ఏంటంటే సూర్యవంశులు ఏంటంటే ఆ రాముడు లక్ష్మణుడికి దక్కడం అనేది చాలా ముదాహం బాగుంటుంది, చాలా అవసరం కూడా వాళ్ళకి. ఎందుకంటే తర్వాత రావణుని సంహరించాలి కదా. అలాగే యుద్ధకాండలో అగస్త్యుల వారు వచ్చి శ్రీరామచంద్రుడికి ఆదిత్య హృదయం బోధిస్తారు. దాన్ని మననం చేయమంటారు. దానివల్ల పొందిన శక్తితోటి అతను రావణాసురుడిని చాలా సులభంగా సంహరిస్తాడండి. అలాగే సౌమిత్రి అంటే లక్ష్మణుడు కూడా ఆ శక్తి పొంది ఇంద్రజిత్తుని ఆయన సంహారం చేస్తాడండి. మనం రోజు కూడా త్రిసంధ్యలని సంధ్య వారుస్తూ ఉంటారు కదా, అంటే అదే అట్లీస్ట్ పొద్దున్నైనా సంధ్యావందనం చేయాలని చెప్తారు. అదేంటంటే ఆ సంధ్యావందనం చేస్తున్నప్పుడు ఆ మందేహులైనటువంటి వాళ్ళు రాక్షసులు అడ్డొస్తూ ఉంటారంటారు ఆ సూర్యగమనానికి. అప్పుడు మనం చేసేటువంటి ఆ అర్ఘ్యం ఇస్తాం కదా, ఆ అర్ఘ్యం ఇచ్చేటువంటి నీరుట వజ్రాయుధంతో సమానమైనటువంటి బలంతో వేగంతో వాళ్ళని ఢీకొట్టి వాళ్ళని దూరంగా నెట్టివేసి సూర్యగమనానికి సుగమనం ఏర్పాటు చేస్తాయని చెప్తారు ఆ సంధ్యావందనం తాలూకా ఇది. అలాగే ఈ సావిత్రి అదే మనకి పొద్దున్న గాయత్రి, సావిత్రి, సరస్వతి అనేటువంటి సంధ్యలు, త్రిసంధ్యలు కూడా. ఇకపోతే ఈ ఓంకారం అనేది దాని గురించి చెప్తూ ఉంటారు. ఇది శబ్దబ్రహ్మం అంటారండి. ఈ మధ్య నాసా వాళ్ళు కూడా ఈ ఓంకారం ఏంటంటే సూర్యమండలంలో వెలువడుతోందని చెప్పున్నారు. అయితే మన వేద ఋషులు ఎప్పుడో దాన్ని గ్రహించారు. దీన్ని శబ్దబ్రహ్మం అంటూ వాళ్ళు ఏం చెప్తారంటే, మనలో అంటే ఆ మంత్రం జపించేటప్పుడు ఆ శక్తి ద్విగుణీకృతం అవ్వాలి, దానికి ముందు ఈ ప్రణవాన్ని చేర్చమని చెప్పారు పూర్వం వాళ్ళు. చేర్చి మనం చదవమని చెప్పారు పూర్వకాలం ఋషులందరూ కూడా. యజుర్వేదం ఏం చెప్తుందంటే ఈ ఓంకారాన్ని స్మరించమంటుంది నిరంతరం కూడా. ఇకపోతే ఈ సూర్యభగవానులో అనేకటువంటి ధాతువులు లోహాలన్నీ కూడా ఉంటాయంటారు. ఆధునిక విజ్ఞానం తెలియజేస్తోంది. ఇప్పుడు మనం ఈ గోవు గురించి చెప్పుకున్నప్పుడు ఈ గోవు తాలూకా పాలు మనకి పసుపచ్చగా ఉంటాయి. అయితే దీనికి మన నాటు ఆవులు అంటారు చూసారా, వాటికి మాత్రమే మూపురం ఉంటుంది. తక్కిన వాటికి జెర్సీ ఆవులకు ఉండదు. ఈ మూపురం ద్వారా అవి సూర్యకాంతిని గ్రహిస్తాయట. ఈ మధ్యనే ఒక ఆధునిక పరిశోధనలో ఏం తెలియదంటే గిర్ అనేటువంటి ఈ జాతి ఆవుల్ని పరిశీలన చేస్తే వాటిలో కొద్ది పరిమాణంలో బంగారం కలిసి ఉంది వాటి తాలూకా పాలలో అని చెప్పేసి చెప్పారండి. అయితే మనం గోవుని ఎప్పటి నుంచో మనం పూజ చేస్తున్నాం. మన ఋషులు మనకి శబర అనేటువంటిది ఆ వశిష్ఠుడి దగ్గర ఉండేది. అలాగే జమదగ్ని ఆ ఋషి అంటే పరశురాముడి తండ్రి, ఆయన దగ్గర కూడా ఉండేది. మనం వాటిని దిలీపుడు ఆ గోవుని ప్రార్థించి రోజు అడవికి తీసుకువెళ్ళి దానివలన ఆ పాలు తాగిన తర్వాత అతనికి కుమారుడు కలుగుతాడు. ఆ వశిష్ఠుడు వారి తాలూకా సలహాపై అది చేస్తారండి అతను. మనం గోమాత అంటాం, అంటే తల్లి లేని పిల్లలకి ప్రమాదవశాత్తు తల్లి చిన్నప్పుడు పోతే ఆ పిల్లలకి ఆవు పాలే పట్టేవారు పూర్వం. ఆవు పాలు అంత ప్రమాదకరం లేనివి, ఆరోగ్యకరమైనవి కూడా. మనం తర్వాత ఈ సూర్యభగవాన్ కుటుంబం గురించి చాలా విచిత్రంగా ఉంటుందండి వీళ్ళ కుటుంబం. సూర్యభగవాన్ తాలూకా భార్య పేరు సంధ్య అంటారు. ఈవిడేమంటే విశ్వకర్మ తాలూకా కుమార్తె. ఈమెకు యముడు అనేటువంటి పుత్రుడు పుడతాడు. యమున అనేటువంటి కుమార్తె కూడా కలుగుతుందండి. ఈవిడ సూర్యుని వల్ల వచ్చేటువంటి ఆ తేజస్సుని తట్టుకోలేకపోతుంది మొదట్లో. తట్టుకోలేక ఏం చేస్తుందంటే తనటువంటి తన ఛాయని ఆ భార్య స్థానంలో అంటే తన స్థానంలో ఉంచేసి ఆవిడ భూలోకం వెళ్ళిపోతుంది ఆవిడ. ఇకపోతే ఆ ఛాయ ఆ యముణ్ణి ఆవిడని కూడా యముణ్ణి కూడా పెంచుతుంది ఆవిడ. అయితే ఆవిడ ద్వారా కూడా సూర్య భగవానుడికి మళ్ళీ సావర్ణ మనువు, శని అనేటువంటి పుత్రులు పుడతారు. తపతి అనేటువంటి కుమార్తె కూడా పుడుతుందండి. ఇకపోతే సంధ్యాదేవి భూలోకంలో ఏంటంటే అసురూపంలో సంచరిస్తూ ఉంటుంది. ఈ విషయం తెలిసి సూర్య భగవానుడు అతను కూడా ఆ రూపం పొంది అక్కడికి వెళ్తాడు. అయితే వాళ్ళకి అశ్వినీ దేవతలు అక్కడ జన్మిస్తారండి. అయితే తర్వాత విశ్వకర్మ తన కూతురు పరిస్థితి తెలుసుకుని ఆవిడకి ఏం చేస్తాడంటే తన తాలూకా కాంతిని, శక్తిని కొంతవరకు నిలువరిస్తాడు. అది ఒక పురాణాల్లో చెప్తారు. ఆ నిలువరించేటువంటి శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తిని తీసుకుని ఆ కాంతి శక్తితోట విష్ణుమూర్తికేమో సుదర్శనం, శివుడికేమో త్రిశూలం, వరుణుడికేమో ఒక ఆయుధం తయారు చేసి ఇస్తాడని చెప్తారు. అది ఇక్కడ వీళ్ళు ఈ సృష్టి బాధ్యతలు చాలా తమాషాగా నిర్వర్తిస్తూ ఉంటారు ఈ సూర్యభగవానుడి తల కుటుంబం. ఈ సూర్య భగవానుడు మనకి రాత్రి పగళ్ళు, ఋతువులు ఏమండి ఇవన్నీ కూడా ఏర్పాటుకి ఈ జీవుల తలక మనుగడలకు పోషక పదార్థాలు అన్నీ కూడా ఇస్తూ ఉంటాడు అతను. ఏమండి ఈయన కర్మసాక్షి. అయితే ఈయనకు ఒక కుమారుడు ఏంటంటే శని అని ఉంటాడు చూసారా, అతను మనం చేసేటువంటి కర్మలకి ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉంటాడు. ఇంకొక కుమారుడు ఉంటాడు, ఆయన యముడు. ఈయనేంటి మనం చేసినటువంటి ఈ పాప పుణ్యాలు అన్నీ కూడా లెక్కలు బేరేజ్ వేసి అవేమో అన్నీ కూడా సవ్యంగా అమలు పరిచేటట్టుగా చూస్తూ ఉంటాడు చిత్రగుప్తుడి తాలూకా సహాయంతో. అందుకే ఈయనకి సమవర్తి అని కూడా అంటూ ఉంటారండి. ఇకపోతే ఈయన కవలలు జన్మించారని చెప్పుకున్నాం అశ్విని దేవతలు. వీరు వైద్య వృత్తిని చేస్తారు, దేవతలకి వైద్యులు వీరే. అయితే మనకు అనేటువంటి పురాణాలు, ఉప పురాణాలు ఉన్నాయి. అందులో సాంబ పురాణం అంటే ఒకటి ఉందండి. ఇది నారద మహర్షి చెప్పారు. ఇదేంటంటే కృష్ణుడి తాలూకా కుమారుడు సాంబుడు గురించి. సాంబుడు చాలా అందంగా ఉంటాడు. అతను ఏంటంటే గర్వం అతనికి ఉంటుంది. ఒకసారి ఈ సాంబుడు అనేవాడు ఏంటంటే జాంబవతి కుమారుడు. జాంబవతి మొట్టమొదటి అతనికి ఆ ప్రద్యుమ్నుడు పుట్టగానే ఆ రుక్మిణీదేవికి నాకు కూడా ఒక అందమైన కుర్రాడు కావాలంటుంది జాంబవతి. అప్పుడు ఉపమన్యుడి తలక దగ్గరికి వెళ్ళి అతను మంత్రోపదేశం పొంది శివుణ్ణి ఆరాధిస్తాడు. ఎవరు? మన కృష్ణ భగవానుడు. అతను వాళ్ళకి పుట్టినవాడు ఇతను. అయితే ఇతని గర్వంగా ఉంటుంది. ఒక కారణం వల్ల ఏంటంటే కృష్ణ భగవానుడు అతనికి శపిస్తాడు, నువ్వేమో కుష్ఠరోగుడు కమ్మని. అయితే పాపం అతను ఏంటంటే నాకు శాప విమోచన చెప్పమంటే అతను చెప్తాడు, నువ్వేమో విశ్వేశ్వర నగరం దగ్గరికి వెళ్ళు, అక్కడ తపస్సు చేసుకో అని చెప్తాడు. విశ్వేశ్వర నగరం అంటే కాశీ, వారణాసి వెళ్తాడు. అక్కడ ఒక ఇది ఏర్పరచుకుని ఆయన అక్కడ తపస్సు చేసుకుంటాడు. అక్కడ తర్వాత అతనికి ఆ ఆదిత్యుడిని కొలుస్తాడు, సూర్యభగవాన్ని కూడా. దానివల్ల అతనికి తన కుష్ఠరోగాన్ని పోతుందండి. అయితే అదే ఇప్పుడు ఆధునిక వైద్యులు కూడా మనకి ఇలా చెప్తున్నారు, ఆ కుష్ఠరోగం పోతుంది ఇలాగని. ఇక్కడ ఇలాగే సూర్యభగవానుడి శక్తి మనకు ఒక పురాణాలు చెప్తారు. ఆ దివోదాస్ అని చెప్పేసి రిపుంజయుడు అతని పేరు, కాశీనగరంలో ఉంటాడు. అయితే కాశీనగరంలో శివుడికి అత్యంత ప్రీతికరమైంది కదా, ఆ కాశీనగరాన్ని అతను తపస్సు చేస్తాడు. శివుడు చెప్తాడు, నాకు కాశీనగరం కావాలంటే. శివుడిని ఇంకోటి, ఈ పరిపాలనా వ్యవహారాలన్నీ కూడా నేనే చూసుకుంటాను, నీకు ఇక్కడ ఉండడానికి వీల్లేదంటాడు. సరే, అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన దగ్గర నుంచి అతను శివుడిని విడిచిపెట్టలేడు. శివుడు కాశీనగరం ఉంటే అతనికి మమకారం విడిచిపెట్టలేడు కదా. అప్పుడు అందరూ బాధపడుతుంటారు దేవతలు ఎలాగని. అయితే అగ్నిదేవుడు అంటే ఒకసారి అగ్ని ప్రజ్వలకుండా చేస్తాడు కాశీ ఆ దీనిలో. అప్పుడు అదే సౌరశక్తితోటి తయారైనటువంటి ఆహారాన్ని అతను తిన్నాడని చెప్తారు. అంటే సూర్యభగవానుడి శక్తి అంత గొప్పదని. అలాగే ఆధునిక శాస్త్రజ్ఞులు కూడా చెప్తున్నారు, ఒక్కరోజు వచ్చేటువంటి ఆ సూర్యుడి తాలూకా కాంతిని మనం దాచి నిల్వ చేసుకోగలిగితే అది సంవత్సరం పొడుగునా కూడా మనకి ఉపయోగపడుతుందని కూడా ఆ శాస్త్రజ్ఞులు చెప్తూ ఉంటారండి. అందుకే ఇప్పుడు ప్రతి చోట ఈ సౌరశక్తితో నడిచేటటువంటి ఈ వాహనాలు కానివ్వండి, అలాగే ఇంట్లో కూడా ఆ సౌరశక్తి మీదనే పలకలు వేసుకుంటే గవర్నమెంట్ కూడా దాంట్లో రాయితీలు ఇస్తుంది. అందరూ ఇప్పుడంతా కూడా సౌరశక్తికి మారుతున్నాడు. అంటే సూర్యభగవానుడి తాలూకా శక్తిని మనం పూర్తిగా వినియోగించుకుంటున్నాం. దానికి మనం కృతజ్ఞత తెలియజేయాలి. తెలియజేసి కాసింత ఆ జలాన్ని ఆయనకి అర్పించడమే అర్ఘ్యం మనకి. అంటే దీన్ని అందరూ చేయొచ్చా సంధ్యోపాసన అంటే శుక్ల యజుర్వేదం చెప్తోంది. అందరూ కూడా సూర్యభగవానికి దండం పెట్టుకోవాలి, కృతజ్ఞత తెలియజేయాలని. కృతజ్ఞత అంటే మనకి ఈ సౌరశక్తి ఇస్తున్నాడు, దీన్ని వాడుకుంటున్నాం అని కాకుండా ఈ వానలు వర్షాలు అన్నీ పడుతున్నాయి కదండి మనకి, యజ్ఞాలు యాగాలు అన్నీ చేయాలన్నా సరే మనకి ఈ ఋతువులు ఇవన్నీ దక్షిణాయనం ఉత్తరాయణం అన్నీ జరగాలంటే ఎవరు సూర్యభగవానుడే చేస్తున్నాడు. దీనివలన మనం అతనికి కృతజ్ఞత మనం తెలియజేసుకోవాలండి ఆ సూర్యభగవానుడికి. ఇదండి ఏదో కొన్ని విషయాలు చెప్దాం అనిపించింది ఈ సూర్య జయంతి సందర్భంగా, అందుచేత ఇవి చెప్పానండి. ఇంతటితో నేను ముగిస్తున్నానండి. శుభం భూయాత్.